Hi everyone, welcome to my channel. ఈరోజు పండుగ స్పెషల్గా అరిసెల రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా వస్తాయండి. ఇలా చేశారంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మరి అరిసెలను ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అరిసెల కోసం రెండు గ్లాసులన్నర బియ్యం తీసుకోవాలి. ఇవి రేషన్ బియ్యం అండి, ఖచ్చితంగా రేషన్ బియ్యమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. చూడండి, ఇలా కడిగిన బియ్యాన్ని నీళ్లు పోసుకొని ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. అప్పుడే అరిసెలు మెత్తగా వస్తాయి. చూడండి, మధ్య మధ్యలో ఆరు గంటలకు ఒకసారి నీళ్ళని తీసేసి మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. బియ్యాన్ని ఇలా బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం తీసుకొని మళ్ళీ రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు ఇలాంటి జాలి గిన్నె తీసుకొని ఇందులో బియ్యాన్ని వడకట్టుకోవాలి. నీళ్ళేం లేకుండా వడకట్టుకోవాలి. ఇలా ఈ గిన్నెలో వేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న బియ్యాన్ని బట్ట పైన వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఆరిన బియ్యాన్ని చూపిస్తున్నాను. మనకు చేతికి తడిగా అంటకుండా బియ్యం తడిగా ఉంటాయి. ఇలా బియ్యం కొంచెం తడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోవాలండి. లేదంటే మీరు మిల్లుకి ఇచ్చైనా పట్టించుకోవచ్చు. ఇవి తక్కువ బియ్యం కాబట్టి నేను మిక్సీకి వేస్తున్నానండి. ఇలా మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మిలిగిన బియ్యం ఆరిపోకుండా ఇలా క్లోజ్ చేసుకోవాలండి. చూడండి, పిండిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పిండి జల్లెడ తీసుకొని దాంట్లో వేసుకొని ఇలా జల్లించుకోవాలండి. చూడండి, ఇలా రవ్వలు రవ్వలుగా మిలిగిపోయినది. మళ్ళీ బియ్యం పట్టేటప్పుడు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని తడి ఆరిపోకుండా ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. మనం మిక్సీ పట్టినప్పుడల్లా ఇలా ఒత్తి పెట్టుకోవాలి, లేదంటే పిండి తడి ఆరిపోతుందండి. ఇలానే పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలండి. పిండి అయితే మొత్తం మిక్సీ పట్టుకున్నానండి నేను. ఇది మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాకం పట్టుకోవాలి. పాకం కోసం గ్లాసున్నర బెల్లం తీసుకోవాలండి. పావు గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ తీసుకుంటే పాకం రావడం కొంచెం లేట్ అవుతుందండి. అందుకే పావు గ్లాసు నీళ్ళు తీసుకున్నాను. బెల్లాన్ని కరిగించుకోవాలి ముందుగా. చూడండి, బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకున్నాం కదా. ఇప్పుడు గిన్నె పెట్టుకోవాలి. మనం పిండి కలపడానికి వీలుగా ఉండే గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి.
ఇది పాకం రావాలండి. ఈ పాకం వచ్చేలోపు పిండిని తీసుకొని ఒకసారి పొడి పొడి చేసి పెట్టుకోవాలి. మనం పిండిని ఒత్తి పెట్టినాం కదండి, అలా ఉండలు ఉండలు లేకుండా పొడి పొడి చేసి పెట్టుకుంటే బెల్లం పాకంలో వేసేటప్పుడు పొడి పొడిగా ఉంటుంది. చూడండి, పాకం కూడా రెడీ అయిపోయింది. మనం ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం పాకం తీసి ఇందులో వేసుకోవాలి. ఇలా చేతితోన అని చూస్తే ఇలా సాఫ్ట్గా ఉంటుందండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. పాకాన్ని ఇలా పట్టుకున్నారంటే అరిసెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. నీళ్ళల్లో వేసినప్పుడు కరిగిపోకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఇలా సాఫ్ట్గా ఉందంటే పాకం కరెక్ట్గా సరిపోయింది. పిండిని ఇలా కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకూడదండి. చూడండి, పిండిని మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి, కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత పిండిని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. పిండి చల్లారిన తర్వాత ఎలాగైనా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. నువ్వులలో కొంచెం నీళ్ళ తడి వేసుకొని కొంచెం తడి చేసుకోవాలండి నువ్వులని. చూడండి, ఈ విధంగా తడి చేసుకొని పెట్టుకోవాలి నువ్వులు. చూడండి, పిండి కూడా కొంచెం చల్లారిపోయింది. కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి కవర్ ఒకటి తీసుకోవాలండి. ఆయిల్ కవర్ అయినా ఏదన్నా మామూలు కవర్ అయినా తీసుకోవచ్చు. దీనిపైన కొద్దిగా నూనె పెట్టుకొని నువ్వులు వేసుకొని అరిసెలను ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉంటుందండి, మీడియం వేడిగా ఉండాలి. ఇప్పుడు అరిసె వేసుకొని కొంచెం కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా మంచిగా కాలిన తర్వాత ఇప్పుడు ఈ అరిసెను ఆయిల్లో నుంచి తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు టిఫిన్ బాక్స్ మూతలు ఉంటాయి కదండి, మూతలు తీసుకొని ఒక మూత కింద పెట్టేసుకొని దానిపైన అరిసె పెట్టుకొని పైన ఇంకో మూత పెట్టుకొని ఇలా ఉల్టా పెట్టుకొని ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా ఒత్తుకున్నారంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అన్నది పోతుంది. గట్టిగా ప్రెస్ చేయొద్దండి, నార్మల్గా ఒత్తితే సరిపోతుంది. చూడండి, అరిసెని ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ పండుగకి అరిసెలను ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.